vani creativity channel చూస్తున్న మీ అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే నేను కాకరకాయ ఉల్లికారం ఎలా చేయాలో నేర్పించేస్తాను. అయితే ఇది ఎంత బాగుంటుంది అంటే, కాకరకాయ అంటే ఎవరికైతే ఇష్టం ఉండదో అలాంటి వాళ్ళు కూడా ఈ రెసిపీని చూసారంటే తప్పకుండా చేస్తారు, అంత బాగుంటుంది. కాకరకాయ చేదనేదే ఉండదు. అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. పచ్చిశనగపప్పు 3 స్పూన్లు తీసుకోండి. అలానే మినప్పప్పు 3 స్పూన్స్, ఇంకా జీలకర్ర 2 స్పూన్స్, ధనియాలు ఒక 2 స్పూన్స్ తీసుకోండి. ఎండుమిరపకాయలు 8 వరకు తీసుకోండి. వీటన్నింటినీ ఫ్రై చేసుకొని చల్లారనివ్వాలి. ఈలోపు మనం కాకరకాయల్ని ఇలా మొత్తం ఏవైతే కాకరకాయలు తీసుకున్నా అవన్నీ వాష్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోండి. మధ్యలో ఉన్నవి ఆ పిక్కలు అవన్నీ తీసేసి ఇలా క్లీన్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక కళాయిలో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయని కూడా మనం ఇలా ఒలుచుకొని పెట్టుకోవాలి. తొక్కలతో కూడా వేసుకోవచ్చు, వెల్లుల్లిపాయ తొక్కలతో కూడా, కానీ నేను ఇలా తీసివేసానండి, ఎందుకంటే మనం మిక్సీలో కదా వేస్తున్నాం, అందుకు ఇలా క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు దాంతోపాటే ఒక చిన్న సైజు అంటే ఒక నిమ్మకాయ అంత సైజు మనం ఒక చింతపండును కూడా తీసుకొని దాన్ని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం చల్లారబెట్టుకోవాలన్నమాట. చల్లారబెట్టుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇవి చల్లారేలోపు మనం అదే కళాయిలో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ అనేది ఆయిల్లో ములగనవసరం లేదు, ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్ని సైడ్లు కొంచెం ఈవెన్గా ఒకే కలర్లో వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ఇందాక మా పప్పులు అనేవి ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని పౌడర్ చేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను నేను, పౌడర్ చేసి పెట్టాను. మరీ మెత్తగా పౌడర్లా చేయకూడదండి, అలా బాగోదు, కొంచెం బరకగానే చేయాలి. ఇలా పౌడర్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ఇప్పుడు ఇందాక ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, చింతపండు, వాటిని కూడా ఇందులో వేసుకోవాలి. ధనియాల ప్లేస్లో మీరు ధనియాల పౌడర్ని కూడా వాడచ్చండి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అలానే కారంని మనం ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. వేసుకొని మూత పెట్టుకొని పేస్ట్లా చేసుకోవాలి. వాటర్ అనేది వేయకుండా ఇది మనం పేస్ట్లా తయారు చేసుకోవాలన్నమాట. ఇది కూడా మనం ఎక్కువ పేస్ట్లా చేసుకోకూడదు, కొంచెం ఇలా బరకగానే ఉండాలండి. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు కాకరకాయలు ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, కాకరకాయలు అయితే ఈవెన్గా అన్ని సైడ్లు ఒకేలాగా ఫ్రై అయ్యాయన్నమాట. మరీ ఎక్కువగా ఫ్రై అవసరం లేదు, ఇలా అయితే సరిపోతుంది. మూత అనేది పెట్టకుండా ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం వీటిని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాని కొంచెం కొంచెంగా కాకరకాయల్లోని ఫిల్ చేసుకోవాలన్నమాట. రెండు సైడ్లు మనం దాన్ని ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు మొత్తం అన్ని కాకరకాయల్ని ఇలా ఫిల్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇలా చేసి పెడితే మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేదు అనేది అస్సలు ఉండదు. వేడివేడి అన్నంతో పెట్టండి, వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ అడుగుతారు ఇది చేయమని. కాకరకాయ అనేది మనం తప్పకుండా తినాలి, చేదు అని తినకుండా ఉండటం అలాంటివి అయితే చేయకూడదు. చూడండి, ఇప్పుడు నేను అన్నిటికీ ఇలా పెట్టేశాను. ఇంకా నేను తయారు చేసిన ఆ మసాలా పేస్ట్ అయితే ఇంకా ఇంత ఉండిపోయింది. దీన్ని మనం తర్వాత యూస్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఇందాక ఎందులో అయితే మనం కాకరకాయని ఫ్రై చేసామో అందులోనే మనం ఇలా మళ్ళీ కాకరకాయల్ని పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఒక 2 నిమిషాలకి తిప్పుతూ వాటిని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఇప్పుడు ఫ్రై అవుతుంది కదా, దీన్ని మరలా తిప్పుకొని ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ మసాలా అన్నది కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇక్కడ మేము ఉన్న ప్లేస్లో చల్లగా ఉండటం వల్ల నేను ఇలా చేత్తోనే తిప్పేస్తున్నాను, మీరు అలా అయితే చేయకండి. ఇలా అన్నీ తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పుకున్న తర్వాత ఇందాక మిగిలిపోయిన ఆ మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు దాన్ని మగ్గనివ్వాలన్నమాట. ఈ మసాలా అన్నది మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయితే మనం ఇంకా వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం అనేది రెడీ అయిపోయినట్టే. ఇది వేడివేడి అన్నంతో తినండి, చాలా చాలా బాగుంటుంది. ఇది క్రిస్పీగా అయితే అస్సలు ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది తినేటప్పుడైతే. మా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మరి ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా ముందుగా మీరు చూడగలుగుతారు. అలాగే మీ కామెంట్స్ని కూడా నాకు రాస్తుండండి మరి. Thank you so much.